జయ గురుదత్త. ఈ పూట కాసిన బియ్యం నానపోస్తున్నాను. గుంత పునుగులు వేద్దామని చెప్పి దంపుడు బియ్యాన్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి ఒక 2 చెంచాలు మెంతులు వేసుకుని నానపెట్టుకోవాలి. ఇప్పుడు 2 వంతులు బియ్యానికి ఒక వంతు అటుకులు అనమాట. ఇవి కూడా ఒకసారి కడిగి మజ్జిగ పోసేసి నానబెట్టుకోవాలి. ఒక 5-6 గంటలు పోయిన తర్వాత ముందు బియ్యాన్ని రుబ్బేసుకుంటాం. అవే మజ్జిగతో రుబ్బుకుంటాం, మళ్ళీ విడిగా నీళ్లు పోయక్కర్లేదు. ఈ అటుకుల్ని కూడా మెత్తగా రుబ్బేసుకుని ఈ రెండింటిని కలిపేసుకుంటాం ఇలా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి పిండి అంతా బాగా కలిపేసి ఇప్పుడు విడిగా కొంచెం పిండిని చిన్న గిన్నెలోకి తీసుకుని క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ పిండిలో వేసి ఒకసారి కలుపుకుని గుంత పొంగనాలు వేసే మూకుట్లో కొద్దిగా నూనె వేసి చుట్టూ వేసుకుని అప్పుడు మధ్యలో వేస్తే సమానంగా రంగు వస్తాయి అన్నమాట. మూత పెట్టేసుకుంటే 5 నిమిషాలకి చక్కగా మంచి రంగు వస్తాయి. దీనిలో నంచుకోవడానికి కొబ్బరికాయ పచ్చడి చేసుకుంటే తినేందుకు బ్రహ్మాండంగా ఉంటుంది.